నమస్తే, Bharat today Telugu news కి స్వాగతం. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రూరల్ మండలం ఈదరపల్లికి చెందిన అడపా ప్రసాద్ పిఠాపురం జయకేతనం సభకు వెళ్లి తిరిగి వస్తూ గుండెపోటుతో జన సైనికుడు మృతి. పిఠాపురం చిత్రాడ janasena ఆవిర్భావ దినోత్సవ సభకు వెళ్లి తిరిగి వస్తూ బస్సులోనే మృతి చెందిన జన సైనికుడు. విషయం తెలుసుకుని మృతుని కుటుంబానికి సంతాపం తెలిపిన అధినేత pawankalyan. pawankalyan విధి ఆదేశాలతో మృతుని కుటుంబాన్ని పరామర్శించిన P Gannavaram Janasena MLA Giddi Satyanarayana, Kothapeta incharge Bandaru Srinivas, Amalapuram Janasena నాయకులు మృతుని కుటుంబానికి 2,50,000 రూపాయల ఆర్థిక సాయం అందించిన నేతలు. janasena కుటుంబంలో ఎవరికైనా ఆపద వస్తే ఆదుకోవడంలో పార్టీ ముందు ఉంటుందన్న ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ.
జోహార్ దుర్గా ప్రసాద్ గారికి, జోహార్ దుర్గా ప్రసాద్ గారికి.
జోహార్ దుర్గా ప్రసాద్ గారు, జోహార్ దుర్గా ప్రసాద్ గారు,
జోహార్ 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 జోహార్.
పట్టుకో అమ్మా, అలా పట్టుకో.
అమ్మా
పట్టుకోండి, చేతితో పట్టుకోండి.
మీ బాధ మేము తీర్చేది కాదు. janasena పార్టీ తరఫున pawankalyan గారు పంపించారు మీకు సాయం కింద, అంతే. పిల్లలు తేలేము మేము, అర్థమైందా అని చెప్పమన్నారు pawankalyan గారు. అమ్మా ఎమ్మెల్యే గారి ద్వారా
మీకు 2 లక్షల రూపాయలు పంపించారు.
గన్నవరం ఎమ్మెల్యే గారు పట్టుకొచ్చి ఇస్తున్నారు pawankalyan గారి తరఫున. అమ్మా అమ్మా
బాధపడకండి, పట్టుకోండి, పట్టుకోండి, ఎలా పట్టుకోండి, పట్టుకోండి.
అమలాపురం నియోజకవర్గం ఈదరపల్లి గ్రామంలో మన గన్నవరం శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ గారు, నేను ఈరోజు అలాగే అమలాపురం నియోజకవర్గ janasena నాయకులందరూ కలిసి రావడం జరిగింది. దురదృష్టవశాత్తు ఈదరపల్లి గ్రామానికి చెందిన అడపా దుర్గాప్రసాద్ అనే జన సైనికుడు 12వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పిఠాపురం నుంచి వెళ్ళి ఆ ఉత్సవంలో పాల్గొని వస్తూ దారిలో బస్సులో వారు ప్రయాణం చేస్తూ దురదృష్టవశాత్తు కార్డియాక్ అరెస్ట్ ద్వారా మరణించడం అయితే జరిగింది. వారికి మన janasena పార్టీ తరఫున మన janasena పార్టీ అధ్యక్షులు pawankalyan గారు కూడా వెంటనే తీవ్ర విచారం వ్యక్తం చేస్తూ ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేయటం, అదేవిధంగా మీరు వెంటనే వెళ్ళి శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ గారు మీరందరూ వెళ్ళి వెంటనే ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి మన జన సైనికుని అని చెప్పి వారు ఆదేశించడం, వారి ఆదేశాల మేరకు ఈరోజు ఎదరపల్లి గ్రామం వెంటనే వచ్చి మేము janasena పార్టీ pawankalyan గారి ఆదేశాల మేరకు 2 లక్షల రూపాయలు వారి కుటుంబానికి, అంటే వారి అమ్మగారికి సహాయంగా అందించడం జరిగింది. కానీ ఆ కుటుంబాన్ని మనం కొంతవరకు చన్నీళ్ళు వేడినీళ్ళుగా సాయం అన్నట్టుగా వారిని తేలేం, కానీ మన పార్టీ తరఫున వారికి ఈ రకంగా సహాయం అందించడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నా.
అమలాపురం రూరల్ గ్రామం ఈదరపల్లి గ్రామంకి రావడం జరిగింది. అనుకోని రీతిగా నిన్న ఒక అవాంఛనీయ సంఘటన జరగటం వల్ల ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకనంటే janasena పార్టీ ఆవిర్భావ సభ 12వ ఆవిర్భావ సభకు వచ్చినటువంటి జన సైనికుల్లో ఒక జన సైనికుడు తను అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన కారణంగా రాత్రి లేటుగా తెలిసింది మాకు. దాని గురించి ఈ అమలాపురంలో ఉన్నటువంటి janasena పార్టీ నాయకులు మరియు ఈ పార్లమెంటరీ పరిధిలో ఉన్నటువంటి ఇన్ఛార్జ్ అయినటువంటి మా బండారు శ్రీని గారితో పాటు మేమంతా ఇక్కడికి వచ్చి ఈ బాధితుడు ఎవరైతే ఉన్నారో అడపా దుర్గా ప్రసాద్ వాళ్ళ ఇంటికి వచ్చి మా పార్టీ అధినాయకులైనటువంటి pawankalyan గారి ఆదేశాల మేరకు ఆ బాధిత కుటుంబానికి ఓదార్పుగా 2 లక్షల రూపాయలు అమౌంట్ ఇవ్వమంటే 1,00,000 రూపాయలు చెక్కు, 1,00,000 రూపాయలు క్యాష్ ఇవ్వడం జరిగింది. ఇది మా అధినాయకుడైనటువంటి pawankalyan గారు ఈ ప్రజల పట్ల, పేదవాళ్ళ పట్ల చూపేటటువంటి ఈ యొక్క సేవా కార్యక్రమం ఇది. ఎవరైతే ఆపదలు ఉంటారో వాళ్ళని ఆదుకోవటమే janasena పార్టీ యొక్క ఆశయం. ఆ క్రమంలోనే ఈరోజు ఇక్కడికి వచ్చి వాళ్ళ తల్లిగారికి అందజేయడం జరిగింది. janasena పార్టీలో ఉన్నటువంటి ఏ వ్యక్తికైనా సరే ఏదైనా ఆపద వచ్చిందంటే మాత్రం తప్పనిసరిగా ఈ విధంగా ఆదుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాను.